చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళి మురళీ శ్యామసుందరుని మురళి. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళి మురళీ శ్యామసుందరుని మురళి ఆ శ్యామసుందరుని మురళి. ఉల్లము కొల్లగనే మధుగీతులు ఆ ఉల్లము కొల్లగనే మధుగీతులు మెల్లమెల్ల చెవి సోకునవే మెల్లమెల్ల చెవి సోకునవే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళి మురళీ శ్యామసుందరుని మురళి. తూలిరాలు వటపత్రములపై తేలి తేలి పడు అడుగులవే తూలిరాలు వటపత్రములపై తేలి తేలి పడు అడుగులవే. పూలతీవ పొదరిండ్లు మాటున పూలతీవ పొదరిండ్ల మాటున పొంచి చూటు చికిపించమదే పొంచి చూచు చికిపించమదే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళి మురళీ శ్యామసుందరుని మురళి. తరువు తరువు కడ డాగి డాగినం అరయు కన్నుగవ మురుగులవే తరువు తరువు కడ డాగి డాగి నన్నరయు కన్నుగవ మురుపులవే. మురిసి మురిసిన వెనుక తరిసి కనుమూయు చివురు కెంగేళురివే కనుమూయు చివురు కెంగేళురివే. చల్లగాలిలో యమునా తటిపై శ్యామసుందరుని మురళి మురళీ శ్యామసుందరుని మురళి ఆ శ్యామసుందరుని మురళి.